S8 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లె మండల కేంద్రంలోని అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు బీఆర్ఎస్. తెలంగాణ అమరవీరులకు శనివారం రాత్రి తెలకపల్లె మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి వివేకానంద చౌరస్తా వరకు కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తెలకపల్లి మండల టీఆర్ఎస్ నాయకులు హనుమంతరావు మాట్లాడుతూ తెలంగాణ ఆవిర్భావం మన అమరవీరుల త్యాగ ఫలితమేనని వారికి ఘన నివాళులర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో హనుమంతరావుతో పాటు ఎంపీటీసీలు రెడ్డిపాకుల రమేష్, లక్ష్మమ్మ, మాజీ ఉప సర్పంచ్ కృష్ణయ్య, బీఆర్ఎస్ ఉప సర్పంచ్ కృష్ణయ్య, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గోసపడి గత స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా ఎంతో వెనుకబడి ఉన్న ప్రాంతం మనది తెలంగాణ ప్రాంతం. మన గత పాలకులు పట్టించుకోకపోవడం వల్ల కేసీఆర్ గారి నాయకత్వంలో 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడంలో కీలక పాత్ర వహించిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. కేసీఆర్ గారి బాటలో ఎంతోమంది విద్యార్థులు అమరులయ్యి ప్రాణత్యాగం చేసి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించిర్రు. అమరులయ్యి కూడా రాష్ట్రం కోసమే ప్రాణత్యాగం చేసిన శ్రీకాంతాచారిని మలిదశ ఉద్యమంలో గుర్తించుకోవాల్సిన మొట్టమొదటి వ్యక్తి. అట్లాగే పోలీసు కిష్టయ్య కానీ మరెంతో మంది దాదాపు 1200 మంది బలిదానం తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా 69లో ఇవ్వవలసిన తెలంగాణను ఇవ్వకుండా కొంతమంది స్వార్థపరులకు తోడునందించుకొని రాష్ట్రం ఇవ్వకుండా మన తెలంగాణను వెనుకబడేయబడిన రాష్ట్రము కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి 2014లో సాధించిన వ్యక్తి మన కేసీఆర్ గారు. రాష్ట్రంలో సాధించడమే కాకుండా నీళ్లు, నిధులు, నియామకాలనే మూడు ట్యాగ్లైన్స్ను పెట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ 1 స్టేట్గా రూపుదిద్దిన వ్యక్తి మన కేసీఆర్ గారు. అట్లాంటి తెలంగాణ రాష్ట్రము దినదిన అభివృద్ధి చెందడంలో గతంలో ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినందుకు వారికి జ్ఞాపకంగా ఈరోజు మనం కొవ్వొత్తుల ర్యాలీ తెలకపల్లి మండల హెడ్ క్వార్టర్స్లో నిర్వహించడం జరుగుతుంది. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు, అందులో మన తెలకపల్లి మండల వాస్తవ్యులందరి తరపున మనం కోరుకోవడం జరుగుతుంది. ఈరోజు రేపు రాష్ట్రం ఆవిర్భవించి 10 సంవత్సరాల అవుతున్న శుభ సందర్భంలో వారి జ్ఞాపకార్థం కొరకు ఈరోజు సాయంత్రము ఇంత పెద్ద ఎత్తున ఈ ర్యాలీ కార్యక్రమం చేసి దిగ్విజయం పరిచినందుకు మన మండల ముఖ్య నాయకులందరికీ, తెలకపల్లి వాస్తవ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.